Hi friends, welcome to my channel. నేను ఈ వీడియోలో చేయబోయే రెసిపీ ఏంటంటే ప్రాన్స్ పకోడీ అనమాట, రొయ్యల పకోడీ. చూడండి, ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలను తీసుకుని మనం దానిలో నేను ఒక పావు కేజీ రొయ్యల వరకు తీసుకున్నాను. నేనైతే దానిలో టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకుని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుని మనకు రుచికి సరిపడినంత కారం అయితే ఒక టేబుల్ స్పూన్ వరకు నేను కారం వేసాను. ఈ కారం వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు గరం మసాలా అయితే ఒక టేబుల్ స్పూన్ వరకు వేసాను. ఈ గరం మసాలా వేసిన తర్వాత మనం ఫ్రెష్గా రుబ్బు పెట్టుకున్న ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక టీ స్పూన్ వరకు దీనిలో వేసుకోవాలి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత నేనైతే 2 టేబుల్ స్పూన్ల వరకు ఇది వేసాను, కార్న్ఫ్లోర్ వేసాను అనమాట. కార్న్ఫ్లోర్ వేసుకుని ఒక టీ స్పూన్ అయితే నేను మైదా పిండి కూడా వేసాను. మైదా పిండి కార్న్ఫ్లోర్ రెండు కూడా వేసాను అనమాట. మీరు మైదా పిండి లేకపోతే స్కిప్ చేసేయచ్చు, లేకపోతే కార్న్ఫ్లోర్ లేకపోయినా ఏం పర్లేదు. ఒక చెక్క నిమ్మరసం వేసుకోవాలి, ఏదైనా ఒకటైనా పర్లేదు. పిండిలో ఒక చెక్క నిమ్మరసం వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలి. కొంచెం కొంచెం ఇలా కలుపుకున్న తర్వాత ఇలా పేస్ట్ లాగా అవుతుంది. వాటర్ సరిపోతే ఎగ్ వైట్ ఉంటుంది కదా, ఎగ్ వైట్ అనేది మీరు వేసుకోవచ్చు. దీనిలో ఇలా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్, ఇది 1 గంట 2 గంటలు రెస్ట్ ఇచ్చిన తర్వాత ఇది డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, నేను 2 గంటల తర్వాత నేను దీని అయితే డీప్ ఫ్రై చేస్తున్నాను. చూడండి, ఇలా స్పూన్తో తీసుకుని లేకపోతే చేత్తో అయినా సరే మీరు పెద్ద రొయ్యలను కనుక తీసుకున్నట్లయితే దాన్ని ఒక్కొక్క రొయ్యని ఇలా వేసుకోవచ్చు. నేను చిన్న చిన్న రొయ్యలు తీసుకున్నాను కాబట్టి ఇలా స్పూన్తో 2-3 రొయ్యలు కలిపి వేస్తున్నాను అనమాట. చూడండి, ఇది కొంచెం బాండి నిండా వేసుకున్న తర్వాత ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కూడా ఇలా డీప్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇది మళ్ళీ డీప్ ఫ్రై చేసుకుందాం అనమాట. చూడండి, ఇదైతే కొంచెం చల్లారిపోయింది. చల్లారిపోయిన తర్వాత నేను మళ్ళీ డీప్ ఫ్రై చేస్తున్నాను. డబుల్ ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే ఇది బాగా క్రిస్పీగా అవుతుందన్నమాట. లోపల ఎక్కడన్నా పచ్చిగా ఉంటే ఇది కూడా మనకి క్రిస్పీగా అయిపోయి చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఇలా అయితే మనం ప్రిపేర్ చేసుకున్న ఈ ముక్కలన్నింటినీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని ఒక పచ్చిమిర్చి లేదా 2 పచ్చిమిర్చి కట్ చేసుకుని ఇవి లాస్ట్లో ఇలా వేయించుకుని ఇలా సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. నిమ్మకాయ కాంబినేషన్ ఉల్లిపాయతో ఈ 65 అంటే ఫ్రాన్స్ 65 అని కూడా అంటారు. ఇలా అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా కుదిరింది. మీరు కూడా ట్రై చేయండి. మన వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి.